Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు వీడియో ఏంటంటే doop stic అండి. doop stic మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, మంచి సువాసన అయితే వస్తుందండి. ఎందుకంటే అన్నీ హోమ్ మేడే కాబట్టి. మనం బయట కొనుక్కుంటే కెమికల్ ఉన్నవన్నీ కొనుక్కుంటామండి. కానీ ఇలా ఒకసారి తయారు చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఒకసారి మీరు తయారు చేసుకుని అప్పుడైతే నా వీడియోకి లైక్ ఇవ్వండి, అంత బాగుంటుంది. ఎందుకంటే నేను తయారు చేశాను కదా, అంత మంచి స్మెల్తోని చాలా బాగుంటుందండి ఈ doop stic అయితే. ఇంకా మనకి ఈ doop stic దేవుడికి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇంట్లో దోమలు ఈగలు ఏమున్నా పోతాయండి. ఇలా మనం కానీ తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి ఈ doop stic అయితే. వీడియో చూసే ముందు ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఆవు పేడతో చేసుకోవాలండి ఈ doop stic అయితే. మనం ఆవు పేడ ఉంటే ఆవు పేడ తెచ్చుకోవచ్చు, లేదా ఆవు పిడకలు ఉన్నా తెచ్చుకోవచ్చండి. కానీ ఆవు పేడ అనేది చాలా మంచిదండి. అలాగే లక్ష్మీకరం కూడాను, లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టమైన పదార్థాలతోనే మనమైతే ఈ doop stic అయితే తయారు చేస్తామండి. ఆవు పేడ అనేది చాలా మంచిది కదా, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. అలాగే మనం దేవుడి దగ్గరే కాకుండా దోమలు ఈగలు ఉన్నా సరే ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనం ఆవు పేడ ఉంటే ఇంకా మంచిదండి. నాకైతే ఆవు పేడ అయితే దొరకలేదు, అందుకోసమైతే ఆవు పిడకలతో నేనైతే ఇలాగా doop stic అనేది రెడీ చేస్తున్నాను. ఇంకా ఈ ఆవు పిడకలు ఏంటంటే ఎండిపోయి ఉంటాయి కదా, మాకేంటంటే ఆవు పేడ వేస్తుంది కదా, ఎండిపోయిన పిడకలు అయితే తెచ్చామండి. ఆ పిడకలతోనే ఇప్పుడు doop stic అనేది రెడీ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఇలా doop stic రెడీ చేసుకోవడానికి ఆవు పిడక తెచ్చాను కాబట్టి ఇలా వాటర్ అనేది వేసి నానబెట్టుకోవాలండి. అదే పేడ తెచ్చుకుంటే మట్టుగా మనం ఏమీ చేయవసరం లేదు. ఇంకా ఇక్కడ అయితే ఇవైతే కర్పూరం అండి. ఈ కర్పూరం నేనైతే మామూలు బిళ్ళ లాంటివి తీసుకున్నాను, మీరైతే ముద్ద కర్పూరం తీసుకోండి. అదేంటంటే చాలా మంచిది కదా ఆ కర్పూరం అయితే. ఎందుకంటే మనం దేవుడి దగ్గర వెలిగించుకునేటప్పుడు ముద్ద కర్పూరం కానీ లేదా పచ్చ కర్పూరం కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఇంకా ఇక్కడ నేనైతే మామూలు కర్పూరమే తీసుకున్నానండి. ఇంకా మామూలు కర్పూరం అనేది మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే మంచి సువాసన అయితే వస్తుందండి. మనకి మనం doop stic చేసినప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకు ఆవు పేడతో చేసామనే ఫీలింగ్ కూడా ఉండదండి, అంత బాగుంటుంది. ఇంకా నాకు ఆవు పేడ దొరకలేదు కాబట్టి పిడకలతో చేశాను. మీకు కానీ ఆవు పేడ అనేది దొరికితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ పౌడర్ ఏంటంటే దశాంగం పౌడర్ అండి. ఇది కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. మనము పూజలు చేసుకునేటప్పుడు పెట్టుకొని ఇలా ధూపం వెలిగించేటప్పుడు ఈ పౌడర్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి బిర్యానీ ఆకండి. ఈ బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. అమ్మవారికైతే ఇక్కడ ఏంటంటే ఇలాంటివన్నీ చాలా ఇష్టం అండి. సువాసనవన్నీ మనం వేసుకొని doop stic అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం మార్కెట్లో కొనుక్కున్న doop stic అయితే కెమికల్ ఉంటాయి, కానీ ఇది మన ఇంట్లోనే చేత్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం దశాంగం పౌడర్ వేసాం కదా, తర్వాత బిర్యానీ ఆకేసాము. ఇంకా ఇది వచ్చేసి జవ్వాది పౌడర్ అండి. ఈ పౌడర్ అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ పౌడర్ మనము ఎందులో వేసిన ఎక్కడ పెట్టినా మంచి సువాసన అయితే వస్తుందండి. ఈ జవ్వాది పౌడర్ అయితే, ఈ జవ్వాది పౌడర్ కూడా వేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి గుగ్గిలం అండి. గుగ్గిలం కూడా చాలా మంచిది కదా, అమ్మవారికి అయితే చాలా ఇష్టం. ఇలా గుగ్గిలం కూడా వేసుకోండి. ఈ గుగ్గిలం అనేది మనకి మార్కెట్లో పూజా సామాగ్రి దగ్గర దొరుకుతుందండి. ఇంకా ఆవు పిడకలు కూడా అక్కడే దొరుకుతాయండి. ఇంకా ఇది వచ్చేసి సాంబ్రాణి అండి. సాంబ్రాణి గుగ్గిలం కూడా తెచ్చి వేసుకోండి. ఇంకా ఆవు పిడకలు అయితే ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదా, ఎక్కడ చూసినా దొరుకుతున్నాయి. ఇలా పిడకలు అనేది తెచ్చుకొని మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఇది వెలిగించినా వెలిగించకపోయినా ఎక్కడ పెట్టినా మంచి సువాసన అయితే వస్తుందండి. మంచి స్మెల్ అయితే ఇందులో మనం వేసినవన్నీ మంచివి కదా, లక్ష్మీకరము. అలాగే మనం దీపం పెట్టుకునేటప్పుడు కూడా ఏంటంటే ఇలా కానీ చేసుకున్నామంటే చాలా మంచిదండి. ఆ doop stic బదులు ఇది ఒక్కటి వెలిగిస్తే చాలు, చాలా మంచిది. అలాగే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. ఇంకా ఇక్కడైతే దాల్చిన చెక్క అండి. దాల్చిన చెక్కను కూడా తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకోవాలండి, ఎందుకంటే మిక్సీ జార్ తిరగదు కదా. ఇంకా దాల్చిన చెక్క వేసుకున్నాం కదా, దాల్చిన చెక్క కూడా చాలా మంచిదండి. ఏంటంటే సువాసనవన్నీ లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం అండి. మనము జవ్వాది అలాగే దశాంగం పౌడర్ వేసాం కదా, అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలా దాల్చిన చెక్క పౌడర్ వేసిన తర్వాత మనం ఏంటంటే పౌడర్ అనేది కొట్టుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ లవంగాలు వేసుకోవడం అయితే నేను మర్చిపోయానండి. లవంగాలు కూడా తర్వాత అయితే మనం ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. ఇందులోనే వేసి పౌడర్ చేసుకోవాలి. నేనైతే లవంగాలు వేయడం మర్చిపోయాను. తర్వాత అయితే వేసి మిక్సీ అయితే కొట్టానండి. ఈ పౌడర్లోనే లవంగాలు అనేది వేసి ఇలాగ పౌడర్ అనేది కొట్టానండి. చాలా బాగుంటుంది. మీరు ఇలా పౌడర్ చేసినప్పుడే మంచి సువాసన అయితే వస్తుందండి. మీరు ఎవరైనా చేశారా? చేస్తే మటుకు మీకే తెలుస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలాగ మన చేతులతోనే ఇలా doop stic అనేది చేసుకుంటే మంచి సువాసన అండి. అలాగే ఈ పౌడర్ని కూడా తీసుకొని మనము బీరువాలో ఒక పొట్లంలా కట్టుకొని పెట్టుకోవచ్చు. అలాగే మనం డబ్బులు దాచుకునే దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎంత మంచి సువాసన అయితే ఇల్లంతా అదే సువాసన అండి. నేను చెప్పాను కదా, ఇగోండి ఇక్కడైతే లవంగాలు అనేది నేను మర్చిపోయానని మళ్ళీ వేసి మిక్సీలో ఇలా వేసుకొని నేనైతే ఇందులోనైతే కలుపుకున్నానండి. లవంగాలు కూడా చాలా మంచిది. ఇక్కడ దేవుడి దగ్గరే కాకుండా మనము ఏంటంటే పూజ గదిలో వెలిగించుకోవచ్చు. అలాగే దోమలు చీమలు ఉండే దగ్గర వెలిగించుకోవచ్చు. అలాగే మనము బొగ్గులతో ధూపం వేసుకుంటాం కదా, ఇలాగా మనం doop stic చేసుకోకపోయినా ఇలా పౌడర్ అనేది ఉంచుకొని మనము బొగ్గులతోని ధూపం వేసుకునేటప్పుడు ఆ బొగ్గుల్లో వేసుకోవచ్చు. లేదంటే మీకు ఆవు పిడక దొరకకపోతే మనము ఏ ధూపం వేసుకున్నా దానిపైన ఈ ఒక్క పౌడర్ అనేది వేసుకుంటే చాలా మంచి సువాసనతో ఉంటుందండి. ఇల్లంతా ఉంటుంది. అలాగే మన దేవుడి గదిలో కూడా మంచి సువాసనతో మంచి పాజిటివ్గా ఉంటుందండి. ఇంకా ఇక్కడ ఇందాక మనం ఆవు పేడ పిడక అనేది నానబెట్టుకున్నాం కదా వాటర్లోని, ఇలా మెత్తగా అయితే అయిపోతుందండి. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం ఏంటంటే బాగా ఏంటంటే పిండిలా అయిపోయేటట్టు మనం అయితే ఇలా కలుపుకోవాలండి. కలుపుకుంటే మెత్తగా అవుతుంది కదా పౌడర్ లాగా. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా ఈ పౌడర్ని అనేది, ఈ ఆవు పేడ పిడకని ఇలా పొడిలా చేసుకున్నాం కదా, ఆ పొడిలోనైతే మనం ముందుగా చేసుకున్న కర్పూరం అలాగే లవంగాలు ఇవన్నీ వేసాం కదా, వేసిన పౌడర్ని ఇందులోనైతే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఏంటంటే ఇందులోనే ఆవు నెయ్యి వేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం అమ్మవారి దగ్గర వెలిగిస్తాం కదా, అలాంటప్పుడు మనం ఆవు నెయ్యి వేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ మనం శుభ్రంగా కలిసేటట్టు ఈ పౌడర్ని మొత్తం ఆవు పిడకని నానబెట్టుకున్నాం కదా, ఆ పౌడర్లో ఈ పౌడర్ అనేది కలిపి శుభ్రంగా మనమైతే కలుపుకోవాలండి. ఏంటంటే మనకు doop stic అయ్యేటట్టు మనం కలుపుతుండగానే ఇలాగా మనకి తెలుస్తుందండి. ఇలా doop stic అవుతునేటట్టు ఉంటుందండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోని మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఇలా కలుపుతునేటప్పుడు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యిని వేసుకోండి. ఎందుకంటే మనం అమ్మవారి దగ్గర వెలిగిస్తాం, దేవుడి గదిలో వెలిగించేటప్పుడు మీరైతే ఆవు నెయ్యి వేసుకోండి. లేదంటే ఆవు నెయ్యి వేయకపోయినా నువ్వుల నూనె వేసుకోవచ్చు. లేదా మన దగ్గర పూజ ఆయిల్ ఉంటుంది కదా, మనం దీపం పెట్టుకునేటప్పుడు ఆయిల్ వాడతాం కదా, ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. మనము ఆవు నెయ్యి లేకపోయినా పర్వాలేదు, ఇలాగ ఆయిల్ అయితే వేసుకొని ఇలా మెత్తగా అయితే మనం చేసుకోవాలండి, ముద్దలా అయ్యేటట్టు. ఎందుకంటే మనకు కోన్ షేప్ వచ్చేటట్టు మనం ఇలాగైతే కలుపుకోవాలి. మనకు తెలిసింది కొంచెం ముద్దలాగా అవుతుంది ఈ పౌడర్ మొత్తం. అలాంటప్పుడు మనకు చాలకపోయినా కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇంకా ఇలా వేసిన తర్వాత ఇది చేస్తునేటప్పుడు అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇల్లంతా చాలా పాజిటివ్గా మంచి సువాసనతోనైతే మన ఇల్లు అయితే ఉంటుంది. మనం చేస్తున్నప్పుడే మనకు తెలిసిపోద్దండి. ఇలా పౌడర్లా ఉంచేసుకున్నా పర్వాలేదు, మనం ధూపం వేసుకునేటప్పుడు ఇలా వేసుకొని ధూపం అనేది వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. అప్పుడైతే నాకు లైక్ చేయండి. ఇంకా ఇలాంటి కోన్ షేప్లో ఏదైనా ఉంటే మనం పెట్టుకొని ఇలాగా doop stic టైప్లో చేసుకోవచ్చు. ఇలా మనం ఆ పౌడర్ అనేది లోపల పెట్టి ఇలా కోన్ లాగైనా చేసుకోవచ్చు. చేసుకుంటే మనకేంటంటే కోన్ షేప్ వస్తుంది. కానీ దీంట్లో పెట్టాను కానీ నాకైతే బాగా రాలేదండి. అందుకోసం నేను ఏంటంటే మామూలుగా చేత్తోనే చేశాను. ఇంకా ఇలా కోన్లా చేసేటప్పుడు ఏంటంటే మనకి లోపల నుంచి రావడానికి పౌడర్ పౌడర్గా పడిపోతుందని చెప్పి నేను ఒకటే చేశానండి. తర్వాత అయితే మటుగా చేత్తోనే నేనైతే చేశాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇలా పడేటప్పుడు ఏంటంటే పౌడర్లా వచ్చేస్తుందని చెప్పి నేనైతే దీంతో చేయలేదు. తర్వాత నేను మామూలుగా చేత్తోనే చేశానండి. ఇంకా ఇక్కడ ఇలాగా ఒకటైతే ఆ కోన్ షేప్తో చేశాను. తర్వాత నుంచి మామూలుగా మనము పసుపు గణపతిని చేసుకుంటాం కదా మనం వినాయక చవితికి, మామూలుగా పూజలు చేసుకునేటప్పుడు పసుపుతో గణపతిని చేసుకుంటాం కదా, అలా చేసి మనమైతే చేసేసుకోవచ్చండి ఈ doop stic అయితే. అలాగే నేను అన్ని doop stic ఇలాగే చేత్తోనే చేశాను. లేదా ఒక కవర్ పెట్టుకొని కోన్ షేప్లో పెట్టుకొని అందులో ఈ పౌడర్ని అనేది పెట్టి అలా షేప్లో కూడా చేసుకోవచ్చు. నేను మామూలుగా ఇంట్లో వెలిగించడానికే కాబట్టి నేనైతే ఇలాగా మనము పసుపు గణపతిని చేసుకుంటాం కదా, అలాగైతే నేను ధూప్ స్టిక్ని అయితే చేశానండి. చాలా బాగుంటుంది, చాలా మంచి సువాసనతోనైతే ధూప్ స్టిక్స్ అయితే వస్తాయి. ఈ వీడియో మట్టుకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఎందుకంటే మనము వేసినవన్నీ హోమ్ మేడ్గా వేసాము. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన సువాసనవన్నీ మనమైతే ఇందులో వేసామండి. ఈ ధూప్ స్టిక్లో అయితే బయట నుంచి తెస్తాం కానీ అది పొగే వస్తుంది కానీ మంచి సువాసన అయితే రాదు కదా. అందుకోసం మనం ఇలా ఇంట్లోనైతే చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక చూసారు కదా, ఇక్కడ వినాయకుడిని మనం ఎలా చేసుకుంటామో పసుపు గణపతిని అలా చేసుకొని పెట్టుకొని మనం ఎండలోనైతే ఆరబెట్టుకోవాలండి. మంచి ఎండలోని ఏంటంటే ఒక 4-5 రోజులు ఇలా ఎండలో పెట్టుకుంటే గట్టిగా అయిపోతాయండి. అప్పుడు చాలా బాగా వెలుగుతాయి, మంచి ధూపం అయితే వస్తుందండి. ఇంకా నాకు ఈ పౌడర్ అంతా కలిపి ఇన్ని doop stic అయితే అయ్యాయండి. చాలా బాగా వచ్చే మంచి సువాసనతోనైతే వచ్చాయండి. మనం వేసినవన్నీ మంచివి వేసాం కదా. ఏంటంటే కర్పూరం మంచి సువాసనతో ఉంటుంది. అలాగే దశాంగం పౌడరు, అలాగే జవ్వాది పౌడర్, ఇవన్నీ చాలా మంచిదండి. లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టం. మనం ఏంటంటే ధూపం వేసుకునేటప్పుడు అవి వేసుకుంటాం కదా, అలాగా వేసుకునే బదులు ఇలా మనము ధూప్ స్టిక్లు అనేవి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఆవు పేడ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం, లక్ష్మీకరం. మనం ఆవు పేడతో కల్లాపు కూడా వేసుకుంటాం కదా, అలా ఇంట్లోనే ఆవు పేడతో ఇలా ధూపం అనేది వెలిగిస్తే చాలా మంచిది, చాలా బాగా అయితే వెలుగుతాయండి. చూసారు కదా, ఇంకా 3 రోజులు ఎండలో పెట్టిన తర్వాత ఇలాగైతే కాలుతాయి. ఇంకా ధూపం కూడా చాలా బాగా వస్తుంది. అంత మంచి సువాసనతోని మంచిగా ఇల్లంతా పాజిటివ్గా ఉంటుందండి. మనం ఈవినింగ్ టైంలో ఇలా కానీ ధూపం అనేది వేసుకుంటే మంచి పాజిటివ్గా ఉంటుంది. దేవుడి దగ్గరే కాకుండా ఇంట్లో మనం ఇలాగా రోజు సాయంత్రం పూటలు ఇలా ధూపం వేసుకుంటే ఇంటికి చాలా మంచిది. ఇల్లు కూడా పాజిటివ్గా ఉండి మంచి లక్ష్మీకరంగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్.